దొండ మొక్కకైతే పెస్ట్ ఎక్కువగా వస్తుంది కదా, అయితే దొండ మొక్కకైతే స్టార్ట్ చేసాము. పెస్ట్ మంచి కంట్రోల్ అవ్వడం. పైన దాకా ఫాస్ట్ ఫాస్ట్ కొట్టేసేయాలి. పైన లేపు ఇంకట్లే నీ మొహం సైడ్ వస్తుంటే ఇటు రివర్స్ వచ్చి కొట్టాలి. సన్నగానే ఉండాలి, దొడ్డుగా ఉండొద్దు. అదే అందుకే అంటున్నాను, మనము గాలి ఎటు వస్తుందో అది మన సైడ్ వచ్చేస్తుంది కదా. ఇటు దాన్ని మా మొక్క కొట్టేసి, పక్కన్న దాన్ని మొక్క కొట్టేసి, పైకి లేపు, కొంచెం దూరం జరగాలి, పైకి లేపాలా. ఇప్పుడు కొట్టు. అట్లా కొడతా ఉంటే మంచిగా వస్తుంది. ఫాస్ట్ ఫాస్ట్గా చేతి రొటేషన్ అయితేనే ఉండాలి, ఎందుకంటే ఎక్కువ వేస్ట్ అవుతూ ఉంటుంది. అందుకనే దొండ మొక్క కొట్టేసి చాలు, ఇంకా ఒకటే దగ్గర ఎక్కువసేపు ఉండొద్దు.
స్టక్ అయినట్టు.
ఏం కాదు, కానీ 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 కొట్టు ఒకసారి దాన్ని. అయిపోయింది అంటున్నది, కింద పెట్టేసి కొట్టు. కొంచెం బ్యాక్ జరుగు. ఎప్పుడైనా మనము కొంచెం టైట్గా వచ్చినప్పుడు ఆపేసి చాలు నాన్న. కొంచెం బ్యాక్ జరుగు, బ్యాక్ జరిగితే మనకి మంచిగా వస్తుంది. ఇదిగోండి, పిల్లలు కూడా నేర్పిస్తూ ఉండాలి, వాళ్ళు కూడా మొక్కలంటే ఇష్టం ఉండాలి. నీకు మొక్కలంటే ఇష్టమా కష్టమా? నువ్వు పని చెప్తే కష్టము, కాయలు తెంపడం ఇష్టం కదా. తెంపుతారులేండి, చేస్తాడు. ఇంకా పెద్దగైతా ఉన్నారు కదా, మార్పు వస్తూ ఉంటుంది. మనం కొంచెం కొంచెం వల్ల ఇన్వాల్వ్ చేస్తూ ఉన్నాం అనుకో. నా దాకా వస్తుంది, నీకు వస్తుంది నాన్న? నాకు ఆందాకు వస్తుంది. చాలు చాలు, ఇక కొట్టుకున్న చేతి అట్లే పడతావా? ఇక ఈ పచ్చిమిర్చి మొక్క ఏ చెట్టు అసలు మిస్ అవ్వద్దు. కంటిన్యూస్గా కొడితే గంట దొడ్డు కొడితే ఇక నీళ్ళు ఉండయమ్మా. పచ్చిమిర్చి మొక్క మొత్తం మొత్తం తడిసేలాగా కొట్టేయాలి, దెబ్బ దెబ్బ కానియాలి. వామ్మో, గిన్నె రెండు మొక్కలకి.